నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
జననేత్రి ఏడాది పాలనలో అభివృద్ధైన సంక్షేమమైన తుని నియోజకవర్గానికి నిధులు వరద పారించారు ప్రభుత్వ విప్ యనమల దివ్య. శాసనసభ్యురాలుగా యనమల దివ్య అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి రేపటికి ఏడాది పూర్తవుతుంది. ఈ సందర్భంగా ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మంజూరు చేసిన 19 మందికి 20,44,302 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే యనమల దివ్య బాధిత కుటుంబాలకు అందజేశారు. దీంతో యనమల దివ్య కృషి ఫలితంగా తొలి ఏడాదిలో 71 మందికి 71,54,246 రూపాయల మేర సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక ప్రయోజనం కల్పించి చరిత్రను తిరగరాశారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ ఆపత్కాలంలో ఉన్న ప్రజలను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందన్నారు. అనారోగ్యం బారిన పడ్డ నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఆపద్బాంధవుడిగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఎనుగంటి సత్యనారాయణ, మల్లా గణేష్, చిరంజీవి రాజుతో పాటు 3 మండలాల కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మండల కమిటీ కూడా మనం అంతా కొత్తగా వేసుకున్నాము. మీరందరూ కూడా చక్కగా పనిచేయాలి, ఫర్దర్ గా పార్టీకి బలోపేతం చేయాలి మీ అందరూ కూడా అని కోరుకుంటున్నాను. అలాగే మనం ఇప్పుడు దాకా తల్లికి వందనం దాదాపు తుని నియోజకవర్గంలోనే 41 కోట్లు పంచిపెట్టాము. ఈ వార్త మీరు ప్రతి ఒక్కరు మీ కింద స్థాయి లెవెల్ వరకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను నేను. అంతా మీరు ఎంత బాగా పనిచేస్తారో దానికి
రావాల్సిందిగా కోరుతున్నాను. రాజేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. కమిటీ ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం ముందుకు వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మీటింగ్ ఉద్దేశించి చన్నుబోయిన దేవి. నెక్స్ట్ చన్నుబోయిన దేవి. ఈ కేసిరెడ్డి రాయమ్మ. నెక్స్ట్ షేక్ శిలా. ఆ గ్రామ నాయకులు చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ, లబ్ధిదారులు అందరూ ఎలా ఉన్నారు ఒకసారి రండి. గ్రామ నాయకులు కూడా చెక్ తీసుకున్న వాళ్ళందరూ ఒక సైడ్ ఉండండి, మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకోవాల్సి వస్తుంది.
ఇలా చూడండి పెద్దయినా.
బొత్స రావడం చంద్రబాబు పచ్చి కొండలరావు. నెక్స్ట్ బి కొండలరావు, బస్సు కొండలరావు గారు. నెక్స్ట్ సత్య అప్పలనాయుడు. నెక్స్ట్ రెడీగా ఉండండి. ఎల్లపూర్.